పూజా సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్ మొత్తం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year twenty twenty four ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మన పూజలు, సంకల్పాలు, కోరికలు ప్రతి ఒక్కటి మనకు ఈ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరగాలని ఆ దేవదేవుణ్ణి, శివుణ్ణి కోరుకుంటున్నాను. అందరం కోరుకుందాము ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్నీ టూ టూలు ఉంచేసినాయి కాబట్టి టూ టూలు అనేది చాలామందికి లక్ కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఏందో లక్ అందరికీ కలిసి వస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాచింగ్ లెటర్స్ ఉన్నాయి కదా, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫోర్ కూడా మ్యాచింగ్ టూ టూ కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ సంవత్సరము ఏమి ఎవరికి ఏమేమి కాలేదు, ఇండ్లు లేని వాళ్ళకు ప్రతి ఒక్కటి పనులు, కొంతమంది శుభకార్యాల కోసము, కొంతమంది ఎన్నెన్నో కోరికలు సంకల్పాలు పెట్టుకుంటారు కదా, అవన్నీ తప్పకుండా నెరవేరుతాయని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నేను మీకు డైరెక్ట్ లైవ్లోనే విష్ చేద్దామనేసి చేస్తున్నాను. జనవరి ఫస్ట్ ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్. మీ అందరికీ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాత అన్నీ ట్వంటీ ట్వంటీ త్రీలో వదిలేసేసి కొత్త మన సంవత్సరంలో అడుగు పెట్టుకుంటూ మనము నిన్న ఎన్నెన్నో ఎంతో ఆ సంవత్సరం అంతా కొంతమందికి హ్యాపీగా ఉండొచ్చు, కొంతమందికి బాధలు పడి ఉండొచ్చు, కొంతమందికి కొన్ని మిస్ అయిపోయి ఉండొచ్చు, కొంతమందికి మంచి పనులు జరిగి ఉండొచ్చు, కొంతమందికి అట్లా అనేక రకాలుగా ఎన్నో జరిగి ఉండొచ్చు. వాటన్నిటికీ జరిగినా జరుగుకున్న గుడ్ బై చెప్పేసి మళ్ళీ నూతన సంవత్సరములో అడుగు పెడుతున్నాము పెడుతున్నాము కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళది పోయిన సంవత్సరం అయితే ఎవరైతే పా పనులు కాలేదు అని బాధపడే వాళ్ళకు మొత్తం ఈ సంవత్సరం తప్పకుండా మీకు మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరాలని అనుకొని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు నేను ఒక సంకల్పం అనేది చేసే ఈ ఛానల్ని ఓపెన్ చేసినాను. నేను సంకల్పం అంటేనే కోరికలు, ఆ కోరికలని మనం గట్టిగా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయి. మనము ఏదన్నా కావాలా అనుకుంటే మనకు దేవుడు చాలా పరీక్షలు పెడతాడు.
ఏదైతే ఫోకసింగ్ మనం దానిపైన పెడతామో ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఎన్నో అవరోధాలు వస్తాయి, కొన్ని పనులు ఆగిపోవచ్చు, అట్లా ఎన్నో జరుగుతాయి. కానీ మన సంకల్పం అనేది గట్టిగా ఉంటే మాత్రము అట్లాంటి ఎన్ని వచ్చినా కానీ మనం ముంగడికేం చెల్లిపోయి మనం అనుకున్న పని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాబట్టి మన మనసును అనేది స్ట్రాంగ్గా చేసుకోవాలి, సంకల్పం చేసుకోవాలి. ఏదైనా పర్వాలేదు, మీరు ఏ చిన్న కోరిక నుంచి పెద్ద కోరిక వరకు మన మనసు మీద మన మైండ్ మీదనే ఆధారపడి ఉంటుంది. మనం సంకల్పం మనం గట్టిగా అనుకునే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. మన సంకల్పం గట్టిగా ఉంటే ఏదన్నా జరుగుతుంది. అడవిలో కూడా మనం పొయ్యి పొయ్యి రావాలా అన్నంత అంత జంతువులలో కూడా పొయ్యి నేను పొయ్యి వస్తాను ఒక అంటే చెప్తున్నాను సంకల్పం అనేది ఆ విధంగా మనం పెట్టుకొని ఏ పనైనా చేస్తే తప్పకుండా మీ పనులన్నీ సక్సెస్ కావాలని ఈ ఇయర్లో మీరు ఎప్పటి నుంచో బాధపడినవి, ఎప్పటి నుంచో పెండింగ్లో పడినవి, ఎప్పటి నుంచో మీరు ఏమనుకుంటుండ్రు, ఎవరెవరు ఏమేమి అనుకుంటారు వాటి అన్నీ జరగాలని సంకల్పించుకుంటున్నా. అందుకే ఈ వీడియో మీకు సంకల్పంతోనే పెడుతున్నాను. మళ్ళీ ఇయర్ వరకు మీకు ఎంతమంది సంకల్పాలు మీ కోరికలు నెరవేర్చ నెరవేరాలి. దేవి దేవుడు మనకు ఫస్ట్ ఏది అయినా ఆజ్ఞ అనేది శివయ్య ఇస్తేనే మనకి ఆజ్ఞ అనేది వస్తుంది. చీమ గుట్టాలంటే కూడా శివుడు ఆజ్ఞ లేని చీమ గుట్టదు అన్నట్టుగా. కాబట్టి ప్రతి ఒక్కరికి అవుతుంది అని నేను అనుకుంటున్నా. మీరు కూడా అనుకోండి, మీ కోరికలు మీకు తెలుస్తాయి కదా, నాకైతే తెలియదు. నా కోరికలు నాకు తెలుసు కాబట్టి నేను అనుకుంటున్నా, మీరు కూడా అనుకోండి. బాధపడుతూ ఏ విషయమైనా ఒక్కొక్క విషయం మనల్ని బాధిస్తుంటుంది, ఈ పని కాలేదు ఈ పని కాలేదు అని చెప్పేసి అదే దాని మీద ఉండకండి. పని ఏదైతే ఉందో ఆ దాని మీద ఫోక్ అంటే దాని మీద ఫోకసింగ్ పెట్టి దాని మీద సంకల్పంతో ఉండండి, అవుతుంది. ఎందుకంటే ఏదైనా కానీ మనకు కొంతమంది కన్ఫ్యూజ్లలో చాలామంది పాపం డి డిప్రెషన్లో వెళ్ళిపోతారు, వాళ్ళు ఏ లేనిపోని రోగాలు తెచ్చేసుకుంటారు. మనం మనం ఒకటి వీక్ ఉన్నామంటే అన్నీ అటాక్ అయిపోతాయి. వీక్ ఏదైతే మనం వీక్నెస్ అని ప్రతి ఒక్క మనిషికి వీక్నెస్ ఉంటుంది, అది ఏదో ఒక రకంగా కావచ్చు. కొంతమందికి డబ్బు మీద ఇష్టం వీక్నెస్ కావచ్చు, కొంతమంది మీద ప్రేమ వీక్నెస్ కావచ్చు, కొంతమంది మీద బంధాలు, కొంతమంది పిల్లల వీక్నెస్ ఇష్టంతో, కొంతమంది కొన్ని కొన్ని ఎన్నో రకాల వీక్నెస్, కొంతమందికి తిండి కావాలని లేకపోతే ఒక వీక్నెస్. ప్రతి ఒక్క మనిషికి ఒక వీక్నెస్ అనేది ఉంటుంది.
అది సహజంగా దేవుడు ఆ వీక్నెస్ అనేది పెడతాడు. దానిపైన మీరు వీక్నెస్గా ఉండకండి, స్ట్రాంగ్ ఉండండి. మీరు చాలా దృఢంగా ఉంటారు. ఏ దానికైనా కానీ మనం అనుకొని చేస్తే మాత్రం అవుతుంది, కొన్ని అనుకోకుండానే అయిపోతుంది. ఇప్పుడు మనకు మంచి పరిపాలన కూడా వచ్చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వము. మనకు అన్ని పనులు అయిపోతాయి అని ఒక సంకల్పం ఉంది. నేను కూడా సంకల్పంతో నేను ఒక వీడియో నేను నవరాత్రుల్లో లాస్ట్ రోజు విజయదశమి రోజు పెట్టినాను ఒకటి వీడియో. మనం మంచి నాయకుడిని సంకల్పం చేసుకుంటే వస్తారు. మళ్ళీ దాంట్లో నేను మాట్లాడిన ఒకటి, సంకల్పంతో ఏదైనా నాయకుడు ప్రజల దగ్గరికి వచ్చి ఏం చేయాలని అడుగుతాడు. నాయకుడు అనేది మీకు నేను ఇవి చేసినా అని చెప్పడు, ప్రజలే నాయకుళ్ళు చేసిర్రు మనకు అని చెప్తాము. అదేవిధంగా అయ్యింది. ఇప్పుడు మన ప్రజల మధ్యన మన సీఎం గారు కానీ మంత్రి సీతమ్మ గారు కానీ వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తున్నాను, మళ్ళీ ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రజల మధ్యన వచ్చి వాళ్ళు అడుగుతురు ఏం కావాలి ఏంటిదని కనుక్కొని మనకు అన్ని సౌకర్యాలన్నీ స్టార్ట్ చేసేసిండ్రు. తప్పకుండా అందరికీ నెరవేరుతాయని నేనైతే సంకల్పం చేసుకుంటున్నాను. అందరికీ ప్రతి ఒక్కళ్ళకు డ్యూటీల బాధ వెళ్ళిపోవాలా, ఇన్ సొంత ఇంట్లో బాధ వెళ్ళిపోవాలా, రెంటులు కట్టకుండా ఇట్లాంటి కొన్ని కొన్ని బాధలు ఏమున్నాయి అన్నీ వెళ్ళిపోయి మన ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన మన రాజ్యం ఉండాలని కోరుకుని నేను సంకల్పంతో అనుకున్న అయ్యింది. ఏదైనా కానీ కావాలి మన ఒక్కరి కోసమని చాలామంది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీల కోసం చేసుకుంటారు, కొంతమంది అందరికీ చేయాలనుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టం, మీ ఉద్దేశాలను బట్టి మీ ఇష్టము. దానికి నేను మీకు చేస్తే నేను ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి ప్లీజ్. ఎందుకంటే నా వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు చాలామంది చూస్తారు, లైక్ చేస్తారు, కామెంట్స్ పెడతారు. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకు మీరు ప్రతి ఒక్కరు నా ఛానల్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసారంటే మీకు సంకల్పం అనేది దృఢంగా తయారవుతారు. అది నా మాట కాదు, నా ఛానలే అటువంటిది, సంకల్పం ఛానల్ కాబట్టి. కాబట్టి మీరు చేసుకోవాలని అనుకుంటున్నా.
చాలా రోజులు అయింది నేను లైవ్ చేయక. దసరా రోజు చేసినాను, అప్పుడు మనకు ఎలక్షన్ టైంలో. తర్వాత ఈరోజు లైవ్ చేస్తున్నాను నేను మీతో మాట్లాడడానికి. ఆ దేవుడు అంగీకరించిండు. మీరందరు బాగుండాలి, మీ దాంట్లో మేము బాగుండాలి. ఎందుకంటే మీరందరి సపోర్ట్ వల్లనే నా ఛానల్ ముంగట వెళ్తుంది, లేకపోతే వెళ్ళేది కాదు. మీ ప్రతి ఒక్కరు చూడబట్టి, లైక్ చేయబట్టి, ఈ విధంగా మీరు చేస్తేనే ప్రజలే పవర్. ఎప్పటికైనా నేను అందులో ఒక నేను ప్రజలే పవర్ కాబట్టి మీ అందరికీ ఏమనుకుంటారో అవి కావాలా అని నేను సంకల్పం చేసుకుంటున్నాను. ఏదైనా కానీ మంచిగా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క శుభకార్యాలు జరగాలి, మీరు ఏమని అనుకుంటారో అన్నీ నెరవేరాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. కొత్త సంవత్సరంలో మీరు అనుకునే అన్నీ జరగాలి. మీరేమన్నా నాకేమన్నా మంచి కామెంట్స్ పెట్టండి. నేను పూజలు ఏదన్నా ఏమన్నా పెట్టాలా ఏంది అని చెప్పేసి. ఎవరు నేను పెట్టేస్తున్నా మీరు చూసేస్తారు అంటే మీకు నచ్చి నచ్చితేనే కదా ఇంకేం చెప్పలేకపోతారు అని నేను అనుకుంటున్నా. కాబట్టి thank you so much. మీరు మాత్రము తప్పకుండా లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్పండి ఏదన్నా ఉంటే పూజలు నేను ఏ విధంగా పెడుతున్నాను అనేసి. నేను మామూలుగా అయితే చాలామంది చాలా బాగా చూస్తున్నారు, సంతోషం. వాళ్ళకు కూడా మంచి జరగాలి. మనది ఏంటంటే మన ఛానల్ మనకు ఒక గోపురం గుడి లాంటిది. మన గురువు వచ్చేసి నారద మహర్షి. నా గురువు గురువు మొత్తం నా ఆన్లైన్ మొత్తం తిరిగేసి వస్తూనే ఉంటాడు, అన్నీ చూస్తూనే ఉంటాడు. ఒకప్పుడు సత్యనారాయణ అంటే విష్ణుదేవు విష్ణుదేవుడు అంటాడు అనమాట, మన ప్రజలు ఎట్లుండ్రు ఏంది, ఒక్కసారి భూలోకంలో పోయి ఒక్క రౌండ్ వేసి రాపో నాకు చెప్పడానికి, ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా బాధలు పడుతురు, ఏం ఏ ఎట్లెట్లుంటుర్రు అని చెప్పేసి అని మన మహర్షి నారదుని పంపిస్తే నారదు మొత్తము అలా బాధలన్నీ తీసుకుపోయి ఆ విష్ణు విష్ణుదేవుడికి చెప్తాడంట. తండ్రి వాళ్ళు చాలా బాధలు ఉండ్రు ప్రజలు, వాళ్ళు ఇట్టిట్లా ఉన్నారు, ఏదన్నా వాళ్ళకు కోరికలు నెరవేర్చడానికి ఏదన్నా మీరు వ్రతం లాంటిది పెట్టుకుంటే వాళ్ళ కోరికలు కూడా నెరపో నెరవేరుతాయని ఎప్పుడు మన దాంట్లో తిరుగుతూనే ఉంటారు. కొన్ని దేవతలు మనకు కనబడరు కాబట్టి దేవుళ్ళని పంపించి తిరిగేసి పోతుంటారు అనమాట. అందుకే ఎర్లీ మార్నింగ్లో దేవుళ్ళు కనిపిస్తారు. ఫోర్ ఫోర్ ఫైవ్ అంటే early morning four o'clock అంటే నాలుగు గంటల టైంలో దేవుళ్ళు, దేవదూతలు, మన గంధర్వులు వీళ్ళందరూ తిరుగుతుంటారు అనమాట. ఆ టైంలో పవర్ ఉంటుంది కాబట్టి చాలా వరకు అప్పుడే స్నానాలు పూజలు అవన్నీ చేస్తూ ఉంటే ఆ పవర్ అనేది మనుషులకు వస్తుంది. దానివల్ల సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్క యోగాలో కానీ మెడిటేషన్లో కానీ దేంట్లో అయినా ఫోర్ ఫోర్ థర్టీ అని చెప్తారు. త్రీ ఓ క్లాక్ మంచి ముహూర్తము అని చెప్తారు. ఆ టైం చాలా దైవ ముహూర్తం అన్నమాట. అందరూ దై దేవుళ్ళు అంటే దేవదూతలు వీళ్ళందరూ తిరిగే ఒక మంచి వాతావరణం తలుగుతుంటుంది అనమాట. అప్పుడు లేచి మనం ఆ టైంలోనే చాలామంది నిద్రపోతుంటాము, కానీ ఆ టైంలో మెలుకుంటే ఇట్లా వస్తాయి, ఇట్లా పవర్స్ వస్తాయి అంటారు. అది నిజమే. కాబట్టి మీరు కూడా అప్పుడు నారద మహర్షి నేను చెప్పడం మర్చిపోయినా, అప్పుడు పోయి సత్యనారాయణ వ్రతం అనేది అప్పుడు విష్ణుదేవుడు చెప్తాడు, ఈ పూజ చేసుకోమను దేనికైనా కానీ వాళ్ళ కోరికలు నెరవేరుతారని చెప్తే ప్రతి ఒక్కరు పెళ్ళి అయినా తెల్లారి సత్యనారాయణ వ్రతము, ఇల్లు కట్టుకున్నాక పోయే ముందు సత్యనారాయణ వ్రతము ఇట్లా చేస్తూ ఉంటారంటే శుభ ముందుకు ఫస్ట్ చేస్తే వెనక ఏ ఆటంకాలు వచ్చినా కానీ అది ఎంత పెద్దది వేస్తే చిన్న దాంట్లో వెళ్ళిపోతారు, వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఏదైనా పెద్దల నుంచి వచ్చేటి పుణ్యమైన పాపమైన దానమైన ధర్మమైన వాళ్ళ తరతరాలు వస్తుంటుంది. కాబట్టి వాళ్ళు మన వెనక పెద్దోళ్ళు ఏం చేసిర్రో ఏం లేదో మనకు తెలియదు. తెలిసిన వాళ్ళకైతే ఈరోజు వాళ్ళ వెనక ఆస్తులు సంపాదనలు పెట్టిన వాళ్ళు చాలా సుఖపడతారు. వెనక ఏం లేని వాళ్ళు మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉండిపోతున్నాము. కాబట్టి మన నుంచి అయినా మనము ఏదైనా ఇట్లాంటిది ఒక పుణ్యము ఏదో ఒక అవసరం అనేది కొంతమందికి హెల్ప్ చేయడం అట్లాంటిది మన నుంచి స్టార్ట్ చేసినా కానీ ముందు తరాల పిల్లలకి మీ వంశం పిల్లలకి అందుతుంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మంచిది. Thank you so much. నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరు తెలుపుకుంటూ సెలవు.